హెల్మెట్ కి వెయ్యి రూపాయలు ఫైన్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో. సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ ఇస్తుంది. ఇది కూడా రాష్ట్రమంతా ఇంకా అమలు చేయడం లేదు. పైలట్ ప్రాజెక్టుగా కొన్ని చోట్ల మాత్రమే అమలు చేస్తూ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. బ్లాక్ స్పాట్స్ ని ఐడెంటిఫై చేసి సెక్యూరిటీ ఇచ్చాం. వెయ్యి రూపాయల భారం ప్రజలపై వేయాలని ప్రభుత్వానికి కూడా లేదు. హెల్మెట్ ధరించడంపై మరిన్ని అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాం. Home minister Vangalapudi Anitha.
Number twenty one ఇది ఎప్పుడు ఇచ్చిన జీవో అంటే అధ్యక్ష ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవైలో ఇచ్చిన జీవో అధ్యక్ష. వెయ్యి రూపాయలు ఫైన్ విధించాలి హెల్మెట్ లేకుండా అన్నది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన యాక్ట్ ఇది. సో నేనేమంటానంటే అధ్యక్ష, ఇక్కడ వెయ్యి రూపాయల వరకు అంటే వంద రూపాయల చలనా నుంచి వెయ్యి రూపాయల చలనా వరకు మార్చారు అంటేనే ఎక్కడ కూడా మార్పు రావట్లేదు. ప్రతి తల్లిదండ్రులు, చాలా మంది తల్లిదండ్రులకి ముఖ్యంగా కడుపు కోత మిగిలిపోతుంది. హెల్మెట్ లేకుండా నడపడం వల్ల మనం జాగ్రత్తగా వెళ్ళినా కూడా అవతలోడు జాగ్రత్తగా రాకపోయినా కూడా యాక్సిడెంట్ అయితే అక్కడ చనిపోయే పరిస్థితులు ఉన్నాయి, హెడ్ భూమికి తగిలి చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో వేసిన పరిస్థితి అధ్యక్ష. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధ్యక్ష fatal accidents, non fatal accidents గురించి చూసుకుంటే అధ్యక్ష దగ్గర దగ్గర ఒక నా ఈ నాలుగు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఒకటిలో ఏడు వేల ఐదు వందల ఎనభై ఐదు ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అధ్యక్ష. ఒక్క సంవత్సరంలో అతి ఘోరమైన యాక్సిడెంట్లు జరిగినవి. రెండు వేల ఇరవై రెండులో ఏడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది అధ్యక్ష, రెండు వేల ఇరవై మూడులో ఏడు వేల ఐదు వందల పదహారు అధ్యక్ష, రెండు వేల ఇరవై నాలుగులో ఆరు వేల తొమ్మిది వందల రెండు అధ్యక్ష. అంటే సుమారుగా అతి ఘోరమైన ప్రమాదాలు ఎన్ని జరిగినాయో జస్ట్ సభ్యులకి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. అదేవిధంగా నాన్ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ చూసుకుంటే అధ్యక్ష పదివేలు దాటినాయి అధ్యక్ష అన్ని కలిపి. వీటిలో అధ్యక్ష కేవలం హెల్మెట్ లేని కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో అధ్యక్ష రెండు వేల ఐదు వందల డెబ్బై ఏడు మంది చనిపోయారు కేవలం హెల్మెట్ లేకపోవడం వల్ల. ఇక్కడ మీరే ఆలోచించుకోవాలి, ఈ వెయ్యి రూపాయల ఫైన్ అన్నది రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా మొదలు పెట్టలేదు, టు బి ఇంప్లిమెంటెడ్. ఇంకా ఇంప్లిమెంట్ చేయడానికి మేము ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాం. కానీ కొన్ని చోట్ల పైలట్ ప్రాజెక్ట్ కింద కొంత మూవ్మెంట్ అనేది జరిగింది. మీరు అక్కడ ఉన్న జరిగిన సిచ్యువేషన్ మీరు చెప్తున్నారు, కానీ స్టేట్ మొత్తంలో ఎక్కడ వెయ్యి రూపాయల చలానా అన్నది ఇంకా లేదు, టు బి ఇంప్లిమెంటెడ్. కానీ దీని మీద కూడా అవేర్నెస్ క్రియేట్ చేసిన తర్వాతనే పెట్టాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇంకా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తున్నాం. మీరే ఆలోచించండి, రెండు వేల ఇరవై రెండులో మూడు వేల నలభై రెండు మంది చనిపోయారు అధ్యక్ష కేవలం హెల్మెట్ లేని కారణంగా. రెండు వేల ఇరవై మూడులో మూడు వేల నూట ఎనిమిది మంది చనిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో మూడు వేల నాలుగు వందల మంది చనిపోయారు అధ్యక్ష. అంటే ఒక హెల్మెట్ లేని కారణంగా చనిపోయిన వాళ్ళ సంఖ్య చూస్తున్నాం. అదేవిధంగా ఇంజూరియస్ పర్సన్స్ చూస్తే డబల్ ట్రిపుల్ ఉన్నారు అధ్యక్ష.
ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి. ప్రతిసారి అలాగే అదేవిధంగా అధ్యక్ష, రోడ్డు యాక్సిడెంట్లు జరగకుండా బ్లాక్ స్పాట్స్ ని సుమారుగా తొమ్మిది వందల అరవై ఒకటి బ్లాక్ స్పాట్స్ ని కూడా మేము ఐడెంటిఫై చేసి దగ్గర దగ్గర వెయ్యి నూట పదిహేడు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకుని వాళ్ళకి ఎప్పటికెప్పుడు అక్కడ twenty four into seven police department వాళ్ళని అక్కడ కాపలా పెట్టి వాళ్ళు డ్యూటీలు వేసి ఇంత పని చేస్తున్నా కూడా ఎక్కడో ఒక యాక్సిడెంట్ జరుగుతూనే ఉంటుంది అధ్యక్ష. ఆ యాక్సిడెంట్ అనేది నిర్లక్ష్యం కారణంగా జరుగుతుందా, లేకపోతే రోడ్డు రోడ్డు వల్ల ఏదైనా అన్ఫార్చునేట్లీ జరుగుతుందా, ఎందువల్ల జరిగిన అధ్యక్ష కొన్ని ప్రాణాలు అయితే పోతున్నాయి అధ్యక్ష. ప్రికాషన్స్ తీసుకున్నా, మనం ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకున్నా, ఇంటి మనం ప్రజాప్రతినిధులుగా ఉన్న మనం కానీ తల్లిదండ్రులు కానీ వీళ్ళందరూ కూడా కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ యాక్సిడెంట్ని తగ్గించే ప్రయత్నం కూడా చేయాల్సిన బాధ్యత కూడా ఉంది అధ్యక్ష. నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ రోజు వెయ్యి రూపాయలు ప్రాణం కన్నా ఎక్కువ కాదు. అలాగని వెయ్యి రూపాయలు వేసి ప్రజల మీద భారం వేయాలన్న పద్ధతి కూడా గవర్నమెంట్ కి లేదు. కాకపోతే కనీసం ఒక భయం క్రియేట్ చేయడానికి, కనీసం వాళ్ళకు ఒక బాధ్యత క్రియేట్ చేయడానికి ఆ ఆ ఒక్క విషయంలోని గవర్నమెంట్ కూడా తీసుకుంటుంది. ఇందులో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు ఏదో రూడ్ గా బిహేవ్ చేస్తున్నారు, లేకపోతే వన్ ఆర్ టూ మెంబర్స్ ఉండొచ్చు రూడ్ గా బిహేవ్ చేసేవాళ్ళు, కానీ మీరు కూడా నేను డిపార్ట్మెంట్ తరపున అభ్యర్థించేది ఏంటంటే డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా తప్పుగా అనుకోకండి.
మేడం బ్రీఫ్ చేయండి.
ఎందుకంటే డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎవరికి కూడా వాళ్ళ చుట్టము కాదు, వాళ్ళు ఎవరో కక్ష కూడా కాదు. కేవలం వాళ్ళ ప్రాణాలు కాపాడే ప్రక్రియలో వాళ్ళు గనక రూల్స్ కి వ్యతిరేకంగా వెళ్తే వాళ్ళు ఆపే ప్రయత్నమే. మేము కూడా మీరు చెప్పిన సూచనల్ని మా డిపార్ట్మెంట్ వాళ్ళకి అందించి మరి అంత రూడ్ గా బిహేవ్ చేయకుండా ఉండే చూసుకునే.